ఓం నమో వెంకటేశాయ. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి ఆదివారం నాడు ఆల్రెడీ ఈరోజు మనం గ్రహణాన్ని చూడబోతా ఉన్నాము. Blood Moon అంటాం మనము. సో రెడ్ మూన్ అనొచ్చు, Blood Moon అనొచ్చు. సో ఇది భారతదేశం మొత్తం కనిపిస్తుంది. కుంభరాశి వారికి సమస్యలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ జరగబోయే ఇంకొక విషయాన్ని చాలా రేర్గా జరిగేది, గ్రహణాలు వస్తూ ఉంటాయి పోతుంటాయి, సంవత్సరానికి ఒకటో రెండో వస్తుంటాయి పోతుంటాయి. బట్ చాలా రేర్గా అరుదుగా సంభవించేటువంటి ఒక సంఘటన జాతక చక్రంలో గ్రహాల గమనంలో ఏర్పడబోతా ఉంది అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నాడు. ప్రస్తుతం గురువు వచ్చి మిథున రాశిలో ఉన్నాడు. కరెక్ట్గా ఇది మిథున రాశి ఇప్పుడు మనం చూపిస్తున్నది. ఇక్కడి నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నాడు, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నాడు గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తా ఉన్నాడు. సో గురువు అనేటువంటిది మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి సంవత్సరము గురువు మారుతాడు. ప్రతి సంవత్సరము మారినటువంటి గురువు సంవత్సరం పాటు ఒకే ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటాడు. ఎప్పుడైతే గురువు మారుతాడో ఆ గురువు మారినటువంటి రోజు నుండి పన్నెండు రోజుల పాటు మనకు ప్రతి నదికి, అంటే ఏదో ఒక నదికి పుష్కరాలు రావడం అనేటువంటిది సంభవిస్తుంది. ఈ సర్కిల్ అనేటువంటిది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కొక్కసారి మారుతానే ఉంటుంది. మేషరాశిలో ఉన్నప్పుడు ఒక నదికి పుష్కరాలు వస్తాయి, మిథున రాశిలో ఒక నదికి పుష్కరాలు వస్తాయి. అంటే గురువు మారిన రోజు నుండి పన్నెండు రోజుల పాటు గురువు అనేటువంటిది మామూలుగా చంద్రుడు ఒక నెలన్నరకు మారుతాడు, సూర్యుడు సారీ చంద్రుడు ఒకటిన్నర రోజుకు మారుతాడు, అలాగే సూర్యుడు నెలకు మారుతాడు, రాహుకేతువులు పద్దెనిమిది నెలలకు మారుతారు, శని రెండున్నర సంవత్సరాలకు మారుతాడు, గురువు సంవత్సరానికి మారుతాడు. కానీ ప్రప్రథమంగా ఈ జనరేషన్లో మనం చూస్తున్న సందర్భంలో గురువు ఈ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నాడు తను ఉన్నటువంటి పొజిషన్, అంటే మా మేలో మారిన గురువు మిథునంలోకి వచ్చాడు వృషభం నుండి. ఇప్పుడు అకస్మాత్తుగా మళ్ళీ మిథునం నుండి కర్కాటకంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఎన్ని రోజులు ఉంటాడయ్యా ఇక్కడ అంటే నలభై ఎనిమిది రోజుల పాటు కర్కాటక రాశిలో ఉన్న గురువు తిరిగి మళ్ళీ డిసెంబర్ ఐదవ తేదీ నాడు రాత్రి మళ్ళీ వెనక్కి వస్తాడు. సో చాలా వెరీ రేర్గా సంభవించేటువంటి పరిస్థితి. అంటే ఒక విమానం కానీ, ఒక బస్సు కానీ, ఒక ట్రైన్ కానీ సడన్గా ముందుకు వెళ్తున్న సందర్భంలో మీరు సడన్గా వెనక గేర్ వేశారనుకోండి, ఏమవుతుంది అంటే అతిపెద్ద వైబ్రేషన్ అనేది సంభవిస్తుంది. సో అలాగే గ్రహ గమనములో, నవగ్రహాల గమనములో గురువు ఈ అతిచారం జనరల్గా మనకు ఉన్నటువంటిది భారతదేశంలో, మరీ ముఖ్యంగా సౌత్ ఇండియాలో చాంద్రమానం అనేటువంటిది చూస్తాము, నార్త్ ఇండియాకు వస్తే సౌరమానం అనేటువంటిది చూస్తాము. మామూలుగా మనం చంద్రుడిని బేస్ చేసుకుని జాతకాలు చెప్తే మనకు నార్త్లో కనుక తీసుకున్నట్లయితే సూర్య అంటే రవిని బేస్ చేసుకొని రవి కర్కాటక రాశి స్థితే అని వాళ్ళు కర్కాటక రవిని బేస్ చేసుకొని జాతకాలు చెప్తారు. కానీ కాశీ పండితులు కానీ కలకత్తాలోని కాళీమాత పండితులు కానీ బార్హస్పత్య మానము అనేటువంటి దాన్ని వివరణగా తీసుకొని చెప్తారు. దాన్ని బృహస్పతి మానం అంటాం. బృహస్పతి అంటే గురువు అని అర్థం. సో ఈ గురువు మానం ప్రకారం బార్హస్పత్య మానం ప్రకారం జరిగేటిది ఏమిటి అంటే ఈ అతిచారము అనేటువంటిది ఏర్పడతా ఉంది. అంటే గురువు ఉన్నటువంటి ప్లేస్ నుండి సడన్గా ముందుకెళ్ళి వెనక్కి రావడం అనేటువంటిది ఒక పెద్ద వైబ్రేషన్కు కారణభూతం కానుంది. సో ఎన్ని రోజుల పాటు ఉంటుంది అంటే ఇంచుమించుగా నలభై ఎనిమిది రోజుల పాటు ఇలా ఉంటు ఉంటుంది. సో దీనివల్ల ఏం జరుగుతుంది, కొన్ని రాసులకు ముఖ్యంగా సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అవి ఏ రాసులు అంటే ఫస్ట్ మనం రాశి ప్రకారం తీసుకుంటే సింహరాశి వారికి సమస్యలు అనేటువంటి ఉండబోతా ఉన్నాయి. అలాగే మేషరాశి వారికి సమస్యలు అనేటువంటి ఉండబోతా ఉన్నాయి. అలాగే కుంభరాశి వారికి సమస్యలు అనేటువంటి ఉండబోతా ఉన్నాయి. అలాగే ధనుస్సు రాశి వారికి సమస్యలు అనేటువంటి ఉండబోతా ఉన్నాయి. సో మనం వేసుకున్నటువంటి లెక్క ప్రకారము ధనుస్సు, కుంభము, మేషము, సింహము, సో వీరికి సమస్యలు ఉండబోతా ఉన్నాయి. అలాగే మంచి జరగబోయే రాశులను కనుక తీసుకున్నట్లయితే కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి, వృషభ రాశి, మిథున రాశి. సో వీరికి మంచి జరగబోతా ఉంది. మంచిగా విన్నారు కదా. నెగిటివ్ జరగబోయే రాశులు సింహరాశి, అలాగే ధనుస్సు రాశి, కుంభరాశి, మేషరాశి, వీరికి నెగిటివ్ జరుగుతుంది. మంచి జరగబోయే రాశులు కన్య, తుల, వృశ్చికం, మకరం, మీనం, వృషభం, మిథునం, కర్కాటకం, వీరికి మంచి జరగబోతా ఉంది. సో అది కాకుండా ముఖ్యంగా విఐపీస్ వాళ్ళలో పొలిటికల్, బిజినెస్, సెలబ్రిటీస్, మీడియా, వీరికి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే మీడియాలో పనిచేసే వాళ్ళు, వాళ్ళు పెద్ద పొజిషన్లో ఉన్నవాళ్ళు లేదా ఓనర్స్, సెలబ్రిటీస్ అయితే ఎనీ రంగంలో సెలబ్రిటీస్, బిజినెస్లో ఎంటర్ప్రెన్యూర్స్, డబ్బున్న వాళ్ళు అనుకోవచ్చు. అలాగే పొలిటికల్గా అధికారంలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు. విఐపీలు అంటే ప్రోటోకాల్ పీపుల్, దీంట్లో డబ్బు, హోదా, బ్యూరోక్రాట్స్, గవర్నమెంట్ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, వీళ్ళందరూ ఈ బ్యాచ్లోకి వస్తారు. సో దీంట్లో ఏం జరుగుతాయి అంటే ఫస్ట్గా తీసుకుంటే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అయ్యే అవకాశం ఉంది. అంటే డబ్బున్న వాళ్ళు డబ్బును అన్ఎక్స్పెక్టెడ్గా కోల్పోవడము, అలాగే డబ్బు లేని వాళ్లకు సడన్గా డబ్బు రావడము. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, డబ్బున్న వాళ్లకు కానీ, విపరీతమైనటువంటి లైఫ్ను ఎంజాయ్ చేస్తున్న వాళ్ళకు కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ, రెవెన్యూ ఇంటెలిజెన్స్ కానీ, జిఎస్టీ కానీ, సేల్స్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్ లాంటి వ్యాపారంలో ఉండే వాళ్లకు ఈ ట్యాక్స్ల పరంగా కానీ న్యాయపరమైన ఇబ్బందులు ఏవైనా ఎదుర్కోవడము, లేదా కొంతమంది పొలిటీషియన్ కానీ పెద్ద పెద్ద ప్రముఖ వ్యాపారవేత్తలు కానీ జైలుకు వెళ్ళడము, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళలో ఉన్న సెలబ్రిటీసు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్కు ఆరోగ్య భంగం ఏర్పడము, లేదా జైలుకు వెళ్ళడము, లేదా సమస్యలను కొని తెచ్చుకోవడము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఇంకా రెగ్యులర్గా మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా కనిపించేది ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటి సహజము, సహజంగానే మనం చూస్తూ ఉంటాము. సో ప్రకృతి వైపరీత్యాలు రెగ్యులర్గా ఉండేటివే ఇలాంటి సందర్భాలలో. ఇవి కాకుండా నేను చెప్పినటువంటి సమస్యలు అనేటువంటివి ఏర్పడనున్నాయి. మరి దీనికి ఏం చేయాలా అంటే ఒకటే గుర్తుంచుకోండి, సాధ్యమైనంత వరకు ఈ నలభై ఎనిమిది రోజుల పాటు లెమన్ ఎల్లో లెమన్ ఎల్లో అనేటువంటి బట్టలు ధరించండి. అట్లీస్ట్ మీ షర్ట్ గాను, మగవాళ్ళు అయితే షర్టు ధరించండి, అలాగే ఆడవాళ్ళు అయితే చూడీదారు కానీ శారీ కానీ ధరించండి. లేదు మీరు ప్రయాణం చేసే వాహనాల్లో మీరు కూర్చునేటువంటి సీటు పైన lemon yellow colour Turkey towel వేసుకొని కూర్చోండి. సో అలాగే ఎక్కువగా విపరీతంగా మీకు వీలైతే పులిహోర ఎల్లో కలర్లో ఉంటుంది, లెమన్ ఎల్లో కలర్లో లేదా మ్యాంగో లెమన్ మ్యాంగో ఎల్లో కలర్లో ఉండేటువంటి, మామ్లం కలర్లో ఉండేటువంటి పులిహోర తయారు చేయించి బీదవారికి దానం చేయండి. వీలుంటే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళి ఈ నలభై ఎనిమిది రోజుల్లో ఏదో ఒక రోజు బయట దేవాలయం బయట ఉన్నటువంటి పసుపు రంగు పూలను కొనుక్కొని వెళ్ళి స్వామివారికి సమర్పించి దాంట్లో నుండి రెండు పూలు తీసుకొని వచ్చి ఒకటి మీ జేబులో, రెండవది మీ బీరువాలోనో హ్యాండ్ బ్యాగ్లోనో ఉంచుకోండి. అలాగే అక్కడ అర్చన నిర్వహించండి శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద. సో ఈ ఈ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓం నమో వెంకటేశాయ.